నీకు EMI cards ఉంటే అది నీ పర్సనల్గా నీ ఫ్యామిలీ కొరకు దాన్ని వాడుకుంటే బెటర్. EMI card ఉంది కదా అని మీ ఫ్రెండ్స్కు లేదా మీ రిలేషన్స్కు ఫోన్లు ఇప్పించడాలు, వాషింగ్ మిషన్ ఇప్పించడాలు, ఏసీలు ఇప్పించడాలు, ఇంకా అనేక ఐటమ్స్ ఇప్పించడాలు చేసినప్పుడు ఏం జరుగుతుందంటే వారు కట్టరు. దాని తర్వాత ఆ సమయానికి బిల్లు పే చేయకపోతే చెక్ బౌన్స్ అవుతుంది. చెక్ బౌన్స్ అయినప్పుడు డైలీ 500 రూపీస్ నీ మీద వారు పెనాల్టీ వేస్తారు. అవి నువ్వు కట్టక తప్పదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక EMI card మీద ఒక వ్యక్తికి ఒక ఐటెం ఇప్పించినప్పుడు అతడు కడతాడా కట్టడానే నీకు తెలియదు. కనుక ఇప్పించకపోవడమే నీకు బెటర్. చాలామంది నాకు చెప్తారు, బ్రదర్ నేను మా ఫ్రెండ్కు నేను EMI card మీద సెల్ ఫోన్ ఇప్పించా, వాడు నన్ను సతాయించిండు, ఆ సమయానికి కట్టలేదు, నన్ను ఇబ్బంది పెట్టిండు, నన్ను గొడవలైన కొట్టడానికి కూడా వచ్చిండు బ్రదర్ అని చాలామంది చెప్తున్నారు. చూడండి, EMI card ద్వారా ఆ స్నేహితులు కూడా మనకు శత్రులుగా మారుతారు. చాలా గొడవలైనాయండి నా కళ్ళ ఎదుట కూడా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవ్వరికి ఏమి ఇప్పించకూడదు ఈ EMI card మీద. నాకు తెలిసిన నా ఫ్రెండ్ కూడా ఒక ఫ్రెండ్కు 50,000 సెల్ ఫోన్ ఇప్పించిండు. ఒక 3 EMI అతడు బిల్లు పే చేసిండు. దాని తర్వాత ఒక అమ్మాయిని అతను లేపుకొని వెళ్ళిపోయిండు ఎక్కడికో. ఆ 50,000 మా ఫ్రెండే ఆ బిల్లు మొత్తం పే చేసిండు. తనకు వచ్చిన శాలరీలో నుండి అవన్నీ పే చేసిండు. అటువంటి దారుణమైన స్థితి నీకు కలగద్దని నేను ముందు చెప్తున్నాను. ఎందుకంటే ఇవాళ వ్యక్తి రేపు ఉంటాడో ఉండడో కూడా మనకు తెలియదు. కనుక ఫస్ట్ మీ ఫ్యామిలీ, ఫస్ట్ మీ ఫ్యామిలీ నువ్వు చూసుకో. అది.